చెప్తే అర్థం కదా ఇంకా రెండు రోజుల టైం ఉండదే సామాన్ సబ్బాయి లేకపోతే ఇది బీగాలేస్తా మీరు వెళ్ళండి అమ్మా నోటికి బీగాలు నేనే చూస్తా ఆవిడ ఎక్కడికి పోదన్నా ఇక్కడే ఉంటది ఇది ఆవిడది నువ్వేవరబ్బా దాని వత్తాసు పలుకుతుంటావు హే ముసునా కూడా ముసల్దానా అది ఇది అనకూడదు ఆవిడ పేరు శారద అంటే శారద గారు అను లేకపోతే శారద అను చూస్తే నువ్వు బలిసి కొట్టుకోవడానికి కావాల్సిన ప్రతి ఒక్క రూపాయి మీ నాన్నగారు ముందే సంపాదించి పెట్టినట్టున్నారు పెద్దలంటే గౌరవం ఉండాలన్నా సారీ తమ్ముడు ఇక్కడున్న మీకు నాకు అస్సలు సంబంధం లేదు అయినా సరే వచ్చి చేతుల్లో తన్నులు తింటారు అంటే హాస్పిటల్ బిల్లు మాత్రం నాదే అన్న రండి ఆవిడ కొడుకులతో మాట్లాడెళ్దామని వస్తే మధ్యలో ఈ దుమ్ము లేపడాలన్నీ అవసరం చెప్పండి అరుణ తిరునా అమ్మే ఉండవు తీసుకొచ్చింది ఆడు ఉద్ది గారు వత్తన్నాడు బిన్నారన్నా తిరునాక తిరునాళ కంకరుగా మీలో పెద్ద కొడుకు ఎవరన్నా నేనే మన జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్టు వెనకాల మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్న ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా అమ్మన్న అలాంటి అమ్మ నలుగురిని కనీసాకి పెంచింది నలుగురు కలిసి నాలుగు మెతుకులు వేయలేరా అమ్మ అందరికి ఉండదన్నా ఉన్నప్పుడే చూసుకోవాలి పోయాక పేపర్లో యాడ్ వేస్తాం గట్టిగా సమాధి కడతాం ఊరందరికి పిలిచి భోజనాలు పెడతాం అంటే దండ లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది తనని బాగా చూసుకోండి ఇప్పటికైనా మారండి మీరు చెప్పారని కాదమ్మా నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు మీ అమ్మ నాయన ఏడుంటారయ్యా పోయారు పోయాడుంటేమిలే వాళ్ళు ఏడున్న సల్లంగా ఉండాలి బంగారు లాంటి కొడుకును కన్నారు ఆ ఆ గొడవ గొడవ కారణం కదా మీద నీ కోపం రాలేదా వచ్చింది దర్శన ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి రచ్చ చేసుకున్నావు నువ్వు రచ్చేసుకోబట్టే కదా ఈ రోజు మా నాన్న నాకు లేర అడగాలనిపించింది అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో గానీ ఈ రోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మా నాన్న నాశనమైపోలేదో ఇప్పుడు ఆ మదే నోటితో మీ అమ్మా నాన్న ఏడున్నా సల్లగా ఉండాలి బాబా ఉంది అంతకంటే ఇంకా నాకేం కావాలి దర్శన ఇంకేముదాండి వచ్చారు ఈసార్లో అయితే నరాలు కట్ అవుతాయి జాగ్రత్త

నేను కూడా పీకే ఫ్యాన్ వేసాను నిన్నీ అడిగాడు ఇప్పుడు మూసుకున్నాడు ఇలా ఇద్దరికి ఒకే ఉంటే వాళ్ళు ఏమంటారో తెలుసా తండ్రి కూతుర్లు అంటారు ఫ్లో నిజం చెప్పేసానండి ఏం బా చిన్న పని చేసి పెడతావా చేయను పోనీ పోను హెల్ప్ చేస్తావా ప్లీజ్ చెప్పండి ఏం లేదు లక్ష్మిని కొంచెం టాయిలెట్ కి తీసుకుంటా నేను పని చూసుకున్నాను సార్లో అయితే ఏడు కొండలు కాపక్క వాడాలి ఫైనల్లీ శర్మ గారు ఇస్ బ్యాక్ అన్ హ్యాపీ దర్శన గారు మీరు ఆ శర్మ గారితో క్లోజ్ గా ఉండడం మంచిది కాదు ఎందుకు ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడపడితే అక్కడ టచ్ చేస్తున్నాడా ఆ రీల్స్ చేసేటప్పుడు నాకు ఎందుకో అస్సలు నచ్చట్లే ఒక అమ్మాయికి ఎవరు ఎందుకు టచ్ చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది మీకేం తెలియదండి మీరు చిన్నపిల్ల గమ్మున ఉండండి తెలిసిపోతుంది విష్ణు ఎలా తెలుస్తుంది ఇది నువ్వు టచ్ చేయ్ చూద్దాం ఏంటి ఆలోచిస్తున్నావు టచ్ తెలుస్తుంది ఏం తెలుస్తుంది ఏదో తెలుస్తుందిలే లక్ష్మి లక్ష్మికి పోషించాలరా

అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకేమవుతాది దర్శన పక్కనంటే ఏం బాగుండు మూసుకుని ఎక్కువ భయపడ్డా నీ వల్ల కాదంటే చెప్పు నేను ఇంకొని చూసుకుంటా అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారని ఈసారి చేయాలో నాకు అర్థమైంది ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మ నాకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ గారు చాలా కొత్తగా కనిపిస్తున్నారు రెండు బొకేలు ఏంటి కదా అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం లేనే నేసుకొని వచ్చినట్టున్నాడు ఏం లేదు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకుల్ కి సో స్వీట్ ఆఫ్ యు అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మ గారు కరెక్ట్ గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలు అంటే కూతురు ఉండేది మీకు అలాగే మూడు చొక్కాలు కలిపి గుర్తున్నాడు ఇంతకాలానికి మంకి క్యాప్ వచ్చింది శర్మగారు ఒక్క ముఖ్యంగా ఇవ్వండి ఇవన్నీ ఇవ్వండి శర్మగారు హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును నా ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు ఇతను ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి మరి నువ్వు ఇతను సమాజాన్ని ఉద్దరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా అంటే ఎనికిపోయిన జీన్స్ వేసుకున్నంత మాత్రాన నేను నీ కాంటి అయిపోతానా బ్రదర్ బ్రదర్ అంటే తమ్ముడు అనుకున్నా అమ్మ సరే కూర్చోండి ఆనంద్ సాగమే ఉడికింది పూర్తిగా ఉడికాక తేనేసి పోదురుగాని ను మారా సో సారీ అమ్మ అంటే పర్లే దర్శన saree లాంటి పట్టించుకో మీరు కూర్చోండి వెళ్ళి మా నాణం తీసుకొస్తాను కూర్చోండి బ్రదర్ కుచునా ఫైస్ట్ ఫిల్ల ఎక్స్ట్రా నప్పటి దర్శన వెళ్ళిపో ఇంకేం రండి తిందురు ప్లీజ్ కదా విష్ణు